Good day. శక్తి ద్వైరైత శుద్ధ నిపుణతత్వ ప్రబోధక శ్రీ పూర్ణానంద బ్రహ్మానందార్య సద్గురుభ్యో నమో నమ ఇక్కడ విచ్చేసినటువంటి గురువులందరికీ పేరు పేరు నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అట్లే సోదరి సోదరి మనలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు ఈరోజు మనకు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఎంతో అమూల్యమైనటువంటి వాక్యాలను మనం గురువు ద్వారా మనకు వినిపిస్తున్నటువంటి మోహన్ స్వామి గారి కుటుంబ సభ్యులకు కూడా మరొకసారి ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ను ఈరోజు మనము ఈ భారతదేశంలో పుట్టడమే గొప్ప విషయము ఎందుకంటే ఇది వేదభూమి కర్మభూమి జ్ఞానభూమి అన్ని మనకు పెద్ద పెద్ద మహాత్ములు కూడా మన భారతదేశంలోనే జన్మించి మనకు అనేక విధమైనటువంటి వేదాలను అందించారు అందించి ధర్మార్థ కామ మోక్షములను కూడా చతుర్విధ పురుషార్థాలు మానవుడై జన్మించినందుకు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మానవుడికే ఈ అవకాశం ఉంది మిగతా ఏ పశుపక్షాదులు కూడా లేవు కాబట్టి మనకి ఈరోజు సాంగోపాంగంగా మన గురువుగారు తారక సాంఖ్య అమనస్క మహావాక్యాలని ఒక క్రమ పద్ధతిలో బోధన అందిస్తున్నారు ఇక్కడ మహావాక్యాలని మన పెద్దలు మనకోసం ఎంతో విచారణ చేసి పెట్టారు ఋగ్వేదం యదుర్వేదం సామవేదం అధర్వణ వేదం ప్రజ్ఞానం బ్రహ్మం అహం బ్రహ్మస్మి తత్వస్థి బ్రహ్మం అయమాత్మ బ్రహ్మము ఇక్కడ ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మము అన్నప్పుడు శ్రవణేంద్రియంబుల శబ్దముల్ వినుచుండు చర్మేంద్రియంబుల స్వస్థలేరు చక్షురేంద్రియంబుల వీక్షించు రూపము రూఢిగా జిహ్వచే రుచుల నెరుగు జ్ఞానరంధ్రముల గ్రంథం ఆగ్రానించు వాకులా వచయించు వాక్యములను ఇన్నిటెరుగు అజ్ఞానమే ప్రజ్ఞానం అని శృతులు బలుకుచుంటూ అట్టి ప్రజ్ఞాన లక్ష్యార్థమునియా నీ అనుభవము నీ స్వస్వరూపము నిక్కము నిజపదము కాబట్టి ఇక్కడ ఏం చెప్పినారు ఏదైతే వింటుందో శ్వాస నెరుగుతుందో చూస్తుందో రుచులు నెలుగుతుందో వాసనలు ఎరుగుతుందో మాట్లాడుతుందో ఆ తెలివే దాన్నే ప్రజ్ఞ అని అన్నారు కాబట్టి అది ప్రజ్ఞ అన్నప్పుడు మనం కూడా ఏదుంటే ఇవన్నీ పనిచేస్తున్నాయో కాబట్టి అదే గొప్పది అదే బ్రహ్మము అని చెప్పి ప్రజ్ఞానం బ్రహ్మమని మనకు ఋగ్వేదంలో చెప్పారు ఇక అహం బ్రహ్మస్మి పరిపూర్ణమై ఉన్న పరిపూర్ణమైన పరమాత్మ బ్రహ్మ విద్యకు యోగ్యమైన కాయము నందు బుద్ధికి సాక్షి అయి అహమనే పదమునకు అర్థమవును కథలేని ఇదై స్వత పరిపూర్ణ పరమాత్మ బ్రహ్మ శబ్దంబు నాకు అర్థంబున్నది అహమేవ బ్రహ్మ బ్రహ్మ మహమని అన్న అస్మనే పదము నాకు అంటే ఇక్కడ ఏది అహం బ్రహ్మస్మి అంటే ఏంది నేను నేను అంటూ ఉన్నామే ఆ నేనంటే ఎవరు అన్నిటిలో నే నేనే ఉండి సర్వాన్ని గుద్దెరుగుచు అన్నీ ఈ చైతన్యంగా పనిచేయాలంటే నేననేటువంటి ఒక ఆత్మస్వరూపం ఉంటేనే ఇవన్నీ పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ కూడా యదుర్వేదంలో అహం అనే పదార్థాన్నే బ్రహ్మము అని తెలియజేసినారు సామవేదము తత్వమసి వాక్యము మరియు సృష్టికి పూర్వ అద్వితీయమై నామరూప క్రియలేమి లేక ఏకమై అచలమై ఏది ఉండునో తత్పద లక్షార్థం మరియు తన వివేకమున సాధన చతుష్టములు కలిగిన పూర్ణాది కార్యందు ది మనో చిత్తాది దేహేంద్రియలకు అతీతమై సాక్షే తేజరిల్లు అది ఏ అనగా అది ఏ తొంపద లక్షార్థం అనగ నొప్పు అసిపదం వీరంటి ఐక్యమరయో అంటే తత్ త్వం అసి తత్ అంటే పరమాత్మ త్వం అంటే నీవు ఈ అసి అంటే అయ్యుండావు ఆ బ్రహ్మాండంలో ఉండే పరమాత్మ ఈ ప పిండాండంలో ఉండే జీవాత్మ కూడా నీవే అయ్యుండావు సామవేదం కూడా నీవే బ్రహ్మం అని తెలియజేసినారు ఇక అయమాత్మ బ్రహ్మం ఇది అధర్వన వేదం స్వ స్వచ్ఛమై సత్యమై స్వప్రకాశంబునై అపరోక్షమై ఆద్యాంతం లేక సదా అమలమై ఆద్యాంతం లేక అచలమై నిత్యమై శుద్ధమై బుద్ధమై సిద్ధమవుచు నిర్వాధ్యమైనట్టు నిర్గుణ అయమాత్మ బ్రహ్మ పదమునకు లక్ష తా తాత్పర్యమిది పతిలేనిదై అపరోక్షమై స్వత పరిపూర్ణమై బట్టబయలు నగుచు జగదాధిష్టానమై చరాచరము ఎందు బాధితము లేకయున్నదే బ్రహ్మమగును ఇక్కడ కూడా ఆయమాత్మ బ్రహ్మము అన్నారు ఆయం అంటే ఈ శరీరము ఏదైతే ఉండి ఈ మూడు అవస్థలకు మూడు మనము ఈ శరీరంలో జరిగేటువంటి ప్రతి నువ్వు ఏదైతే ఉండి చైతన్యాన్ని ఇస్తూ అహం త నేనే బ్రహ్మము అని ఏదైతే చెప్తూ వస్తూ ఉందో మనకు మన పెద్దలు కూడా అయమాత్మ బ్రహ్మము ప్రతి ఈ నాలుగు వాక్యాల్లో కూడా మనము ఎక్కడో దైవం ఉందని ఎంతో శ్రమపడి సాధనలు చేస్తానము కానీ ఇక్కడ మనకు పెద్దలు ఏం చేస్తున్నారు ఎంతో విచారణ చేసి నీవే బ్రహ్మము అని ఆ పదార్థము కూడా నీవే అయి అని చెప్పి మనకు తెలియజేసినారు వీటినన్నిటినీ విచారించినప్పుడు వీడికి దేహవాసన శాస్త్రవాసన లోహవాసన అనే అన్ని వాసనలు వదిలి నేనే బ్రహ్మం అనే స్థితిలో ఉంటాడు కాబట్టి వీరు మళ్ళీ పరిపూర్ణ బోధనని తెలుసుకునే దానికి సద్గురువుల్ని చేరుతారు మనకు ఇక్కడ అచల గురువులు అనేటువంటి వారు అహమనే ఏనుగును చండాడి చీల్చే సింహం లాంటి గురువులు కాబట్టి మనము ఈ ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా ఎంతో గొప్ప ప్రజ్ఞావంతులు సామాన్యులు కారు కాబట్టి అందరం కూడా ఇట్లాంటి గొప్ప బోధను అందరూ తెలుసుకొని తరించి మనము సద్గురు అంటే పరమ గురువుని చేరితేనే మనకు ఈ బోధ తెలియబడుతుంది మిగతా గురువుల్ని చేరిన వాళ్ళు సాధనలు చేయించి మనల్ని నరకంలో ఉంచుతారే కానీ మనకు యథార్థాన్ని తెలియజేయరు కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని ఇచ్చిన గురువుగారికి ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను జై సద్గురు ప్రభు మహారాజుకు ఇంతవరకు క్రమంగా బోధ జరిగింది ఇంత బోధ విన్నటువంటి వారికి నేను బ్రహ్మమని పూర్ణంగా ఇంక నేను తెలుసుకోవలసింది వినవలసింది చెందవలసింది నేనేనని అర్థమైన తరువాత ఇంకా పరిపూర్ణ బోధ ప్రారంభమవుతుంది ఇప్పుడు పరిపూర్ణ బోధను మనకు రాజిరెడ్డి స్వామి గారు